ల్యాప్టాప్ రిక్వైర్మెంట్ ఉందని తెలియచేయగా నా తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరు కూడా కలిసి ఈరోజు నా పాపకి ల్యాప్టాప్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఇది ఒక గొప్ప అవకాశం కింద భావిస్తా ఉన్నా అనేక మంది ఈ రోజున ల్యాప్టాప్ అనో అనేక మంది రోజున ల్యాప్టాప్ అనో లేకపోతే ఇంకే అవసరాలనో వస్తూ ఉన్నారు అందరికీ మేము చేయలేకపోతూ ఉన్నాం కారణం వనరులు అన్నది అవసరం అందుకే మేము పదే పదే చెప్తా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పీ ఫోర్ ద్వారా పిలిపించున్నారో దాతలు ముందుకు వచ్చినట్లయితే ప్రతిభ కలిపిన క ప్రతిభ కలిగిన విద్యార్థులను మనం ప్రోత్సహించిన వాళ్ళు అవుతాం ఈరోజు దాతలు ముందుకు వస్తూ ఉన్నారు సామాజిక బాధ్యత ముందుకొస్తా ఉన్నారు ఇలాగ విద్యార్థి విద్యార్థిని ఆదుకుంటా ఉన్నారు వాళ్ళని మేము కోరేది ఏంటంటే ఈరోజు మేము ఆదుకున్న తర్వాత వాళ్ళు స్వీకరించిన తర్వాత మర్చిపోవడం కాదు బాగా చదువుకొని ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపుతోటి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏదైతే పాపను ఆదుకుంటా ఉందో పది మందిని రేపు ఆదుకునే విధంగా వీళ్ళు కూడా ఒక ఉన్నతమైన స్థానానికి ఎదగలగాలి అదే మేము కోరుకుంటా ఉన్నాం అవన్నీ కూడా వీళ్ళు చెయ్యాలని వీరు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చి వాళ్ళకు ఆదుకున్న విధానాన్ని గుర్తించి భవిష్యత్తులో మరింకొంతమందికి వాళ్ళు చేయగలిగినప్పుడు ఒకటి ఇంకొకటి అర్హత కలిగి ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా మాకు తెలియచేసినప్పుడు ఉన్న వనరులు బట్టి చేయడానికి కూడా అవకాశం ఉంటుందని మరొకసారి తెలియచేసుకుంటూ మేము ప్రతిసారి చెప్తా ఉంటాం సామాజిక బాధ్యత కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఒక అర్థం ఉంటుంది చేసే ప్రతి దాంట్లో కూడా ఒక ఎదుటి వ్యక్తికి ఒక మేలు అనేది ఉంటుంది రోజున గౌరవ ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ఒక విద్యార్థినికి ల్యాప్టాప్ అనేది ఇవ్వడం జరిగింది ఇది జరుగుతూనే వస్తూ ఉంది భవిష్యత్తులో కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు పార్టీ తరఫున కూటమి తరఫున కూడా చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు